Hello viewers, I'm Dr Nithesha, fertility specialist from Mahabubnagar. ఒక పేషెంట్ ట్విన్ ప్రెగ్నెన్సీ గురించి చెప్పమని కమెంట్లో రాశారు. అయితే ట్విన్ ప్రెగ్నెన్సీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చినట్టయితే అది రెండు అండాల నుంచి వచ్చిన ట్విన్సా, లేకపోతే ఒకే అండము విడుదలయ్యి దాని తర్వాత అది డివిజన్ అయ్యి వచ్చిన ట్విన్సా అనేది తెలుసుకోవాలా. అది ఓన్లీ డాక్టర్ గారు మాత్రమే కనిపెట్టగలుగుతారు. ఒకవేళ ట్విన్స్ అనేవాళ్ళు ఒకే అండం నుంచి వస్తే రెండు రకాల సాక్స్లో ఇలా సపరేట్ సపరేట్గా ఒక ట్విన్కి ఒక ట్విన్కి సంబంధం లేకుండా ఒకే గర్భసంచిలో పెరుగుతారు. అలాంటి వాళ్ళను డైకోరియానిక్ డైఆమ్నియాటిక్ ట్విన్స్ అని అంటారు. అయితే ఇటువంటి ట్విన్స్ చాలా కామనెస్ట్. ఈ ట్విన్స్లో ఇద్దరు సేమ్ సెక్స్ పుడతారా, ఆపోజిట్ సెక్స్ పుడతారా అని డౌట్ రావచ్చు. సేమ్ పుట్టొచ్చు, ఆపోజిట్ కూడా పుట్టొచ్చు. ఒకవేళ మీకు ఒకటే అండం రెండు విధాలుగా డివైడ్ అయ్యి ఆ రెండు సాక్స్ అనేవి ఒకటే బెలూన్లో ఒకవేళ పెరుగుతున్నట్టు అయితే వాళ్ళని మోనోకోరియానిక్ మోనో ఆమ్నియాటిక్ ట్విన్స్ అని అంటారు. అయితే ఈ ట్విన్స్ అనేవాళ్ళు చాలా రేర్, కానీ ఈ ట్విన్స్కి కాంప్లికేషన్స్ రావడం చాలా చాలా ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటాం. ఈ ట్విన్స్ ఒక్కొక్కసారి కంబైన్ అయ్యి ఇద్దరి మధ్యలో ఒక లేయర్ కూడా లేకుండా ఒక్కొక్కసారి తల కానీ లేకపోతే నడుం కానీ అతుక్కొని పుడుతుంటారు. అలాంటి వాళ్ళని కంజాయింట్ ట్విన్స్ అని అంటాము. ఈ ట్విన్ ప్రెగ్నెన్సీ రాకుండా చేసుకోవటం అనేది మీ చేతుల్లో ఏమీ ఉండదు. ట్విన్ ప్రెగ్నెన్సీ ఒకవేళ వస్తుంది అంటే మీరు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ఏమైనా తీసుకున్నారా చెక్ చేసుకోండి. ట్విన్ ప్రెగ్నెన్సీలలో సేమ్ ఫింగర్ ప్రింట్స్ ఉంటాయా అని కూడా డౌట్ రావచ్చు. కానీ ఏ ట్విన్కి ఒకవేళ డైకోరియానిక్ అయినా మోనోకోరియానిక్ అయినా ఎటువంటి ట్విన్స్కి కూడా సేమ్ ఫింగర్ ప్రింట్స్ అనేవి ఉండవు. సేమ్ సెక్స్ పుడతారా అని ఒకవేళ మీరు అడిగితే మోనోకోరియానిక్ మోనో ఆమ్నియాటిక్లో ఒకటే అండం విడుదల అయ్యే టైంకి సేమ్ సెక్స్ కూడా పుట్టొచ్చు. So share this information video for only twin mothers. Thank you so much.